డ్ ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరోను ఒక ఐగుప్తియుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీల యొద్ద అతన్ని కొనెను యహోవా ఎసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడకు ఆ ఐగుప్తిని ఇంటా ఉండెను యహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు ఏసేపు మీద అతనికి కటాక్షము కలిగను కనుక అతని యొద్ పరిచర్య చేయువాడాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగిన దంతయు అతని చేతికి అప్పగించెను అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యహోవా ఏసేపు నిమిత్తము ఐగుప్తిని ఇంటిని ఆశీర్వదించెను యహోవ ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి కలిగిన సమస్తము మీదను ఉండెను అతడు తనకు కలిగినదంతయు కలిగినదంతయుసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించినవాడు కాడు ఏసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అటు తరువాత అతని యజమానుని భార్య ఏసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను గదా నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేదు నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు కాబట్టి నేనెట్లు ఇంత ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనును దినదినము ఆమె ఏసేపుతో మాటలాడుచుండెను గాని అతడు ఆమెతో సైనించుటకైనును ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుష్యులలో ఎవరునూ అక్కడ లేరు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో సైనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకుని పోవుట ఆమె చూసినప్పుడు తన ఇంటి మనుష్యులను పిలిచి చూడుడి అతడు మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీని మన యొద్కు తెచ్చియున్నాడు నాతో సైనింపవలనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి నేను బిగ్గరగా కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయానని వారితో చెప్పి అతని యజమానుడు ఇంటికి వచ్చు వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనెను అప్పుడామె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పెను నీవు మన యొద్దకు తెచ్చిన హెబ్రి దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యుద్దకు వచ్చెను నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి నేను కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపంతో మండిపడి అతన్ని పట్టుకొని ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను అతడెక్కడ చెరసాలలో ఉండెను అయితే యహోవా ఎస్పునుకు తోడయిండి అతని ఎందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను చెరసాల అధిపతి ఆ చెరసాలలో నున్న ఖైరీలనందరినీ ఎసేపు చేతికి అప్పగించెను వారెక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు యహోవా అతనికి తోడై కనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గుర్చియు విచారణ చేయకయుండెను అతడు చేయినది యావత్తూ యహోవా సఫలమగునట్లు చేసెను may god bless you